మిత్రులారా, ఎక్కువ జీతం తీసుకుంటున్న సీఈఓల జాబితాలో సుందర్ పిచాయ్ ఒకరు. ఎస్, ఈయన నేడు ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఒక సలహాని. ఆ సలహా ఇచ్చిన వ్యక్తి తన భార్య అంజలి పిచాయ్ అని బహుశా చాలామందికి తెలిసుండకపోవచ్చు. ఈ కథనంలో చూడండి, ఒక కథనం వచ్చింది. అంజలి పిచాయ్ అతనికిచ్చిన సలహా ఈ స్థాయికి చేర్చిందట. చూడండి, గ్రేట్ కదా. అందుకనే పెద్దలు చెప్తూ ఉంటారు, భార్య మాట వినాలి. ఎస్, అయితే చాలామందికి సుందర్ పిచాయ్ google సీఈఓగా మాత్రమే తెలుసు. కానీ ఒకానొక సందర్భంలో ఆయన google కంపెనీ వదిలేయాలనుకున్నారట. google సంస్థలో ఉన్నత ఉద్యోగిగా ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ ceo పోస్ట్ ఆఫర్ చేసిందట. కానీ ట్విట్టర్ కంపెనీ కూడా మంచి ఆఫర్ ఇచ్చిందట. కానీ ఆయన అది ఆ ఉద్యోగం వదిలేయాలనుకొని తన భార్యతో చెబితే ఆమె వద్దని వారించి google సంస్థలోనే మంచి ఫ్యూచర్ ఉందని సలహా ఇచ్చిందట ఆమె. ఆ సలహా తీసుకున్న పిచాయ్ ఆ తర్వాత కంపెనీ సీఈఓగా ఎంపికయ్యాడు. చూశారుగా, గుర్తుపెట్టుకోండి మీరు.